జై భీమ్. ఈ రోజు పెరియార్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన జీవిత చరిత్రలో కొన్ని ముఖ్యాంశాలు. పెరియార్ గారు ఈరోడ్ వెంకట రామస్వామి పూర్వపు మద్రాస్ ప్రెసిడెన్సీలో ఈరోడ్ పట్టణంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున తారీఖున జన్మించారు. ఈయన పెరియర్గా, తాందే పెరియర్గా, రామస్వామిగా, ఈవి రామ ఈవీఆర్గా కూడా ప్రసిద్ధులు. ఈయన నాస్తికవాది, సంఘ సంస్కర్త, తమిళనాడులో ఆత్మగౌరవ ఉద్యమం, ద్రావిడ ఉద్యమ నిర్మాత. ఈవి రామస్వామి తండ్రి వెంకటప్ప నాయకర్ మరియు అతని తల్లి చిన్నతి ముత్మల్. అతనికి ఒక అన్నయ్య మరియు ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. పెరియర్ తరువాత తమిళంలో పెరియర్ అంటే గౌరవనీయుడు లేదా పెద్దవాడు అని పిలువబడ్డారు. ఈవి రామస్వామి స్థాపించిన సంఘాలు: బ్రాహ్మణ సుధ బెంగాల్లో, భారత మహామండలి ఉత్తర భారతదేశంలో స్థాపించారు. రామస్వామి పెరియర్ డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై మూడున తొంభై నాలుగవ ఏట మరణించారు. జై భీమ్.